Tirupati నుంచి వచ్చిన రెడ్డి శేఖర్ రాయల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ముందుగా సమయం చాలా తక్కువ ఉంది, ఇప్పటికే ఎక్కువైపోయింది. ముందుగా ఇంతటి సమావేశాన్ని నిర్వహించినటువంటి మన కొండా దేవయ్య అన్నగారికి, చందు అన్నగారికి, దాని తర్వాత మంగబాబు అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి నెల కూడా ఇలాంటి ఒక కార్యక్రమం అనేది ఖచ్చితంగా జరగాల. ఎందుకంటే మళ్ళీ మన వాళ్ళు నిద్రావస్థలోకి పోయేటువంటి అవకాశం ఉండదు. ఈ తరంగణ ముగిసిపోయిందంటే నెక్స్ట్ యువత అనేటువంటి వాళ్ళు బాధ్యతను ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. యువత అనేటువంటి వాళ్ళు ఎక్కడైతే లేకుండా ఉంటారో ఆ యొక్క ఉద్యమం అనేది సక్సెస్ఫుల్ లేదు చరిత్రలో. ఇప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం కూడా ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు, స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా ఆ బాధ్యతని చేపట్టి ఈ తెలంగాణ అనేదాన్ని సక్సెస్ఫుల్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ ఒకటయింది, ఈ తెలంగాణలో మన వాళ్ళ యొక్క సంఖ్యను వచ్చేసి తక్కువగా చూపిస్తున్నారు. దాని గురించి భవిష్యత్తులో ఏ విధమైనటువంటి కార్యాచరణ చేయాలా, ఏ విధంగా మనం ఒకటి కావాలా అనేటువంటి అంశం పైన ఇక్కడికి వచ్చినాము. అయితే ఈ సమస్య అనేది కేవలం తెలంగాణది మాత్రమే కాదు. ముందుగా నా పేరు రెడ్డి శేఖర్ రాయల్, తిరుమల శెట్టి మా ఇంటి పేరు. నేను తిరుపతిలో ఉంటే balija, అదే ఆంధ్రాలో ఉంటే నేను kapu. మా వాళ్ళు ఇక్కడ తెలంగాణలో కూడా ఉన్నారు తిరుమల శెట్టి వాళ్ళు, ఇక్కడ ఉంటే నేను munnuru kapu. సో ముఖ్యమైనటువంటి సమస్య అదే. ఇంకొక విషయం ఏంద్రా అంటే, ఏ ఉద్యమానికైనా ఊపిరేంద్ర అంటే ఒక నినాదం. నినాదం అనేది ఎందుకు ముఖ్యమంటే, ఇప్పుడు వందే మాతరం అనేటువంటి ఒక్క నినాదం అనేది స్వతంత్రాన్ని తెచ్చిపెట్టింది. ఏ డబ్బు కాదు, ఏ ఆయుధాలు కాదు, ఒక నినాదం. అలాంటి ఒక బలమైనటువంటి నినాదము కనీసం బలంగా చెప్పుకోలేకుండా ఇక్కడ మనం ఈరోజంతా ఒకటైన పాపము ఆమె బండి పద్మ గారు వచ్చేసి జై munnuru kapu, జై munnuru kapu అంటే ఒక్కరిలో నుంచి కూడా స్పందన లేదు. నేను ఎక్కడ ఏ సభకు సమావేశానికి పోయినా కానీ ఫస్ట్ నినాదం అనేది బలంగా చెప్పుకోకపోతే ఆ సమావేశం వ్యర్థము, మనమంతా ఒకటి కావడం వ్యర్థము. ఈ భోజనాలు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇంట్లోనే పడుకోవచ్చు. ఈ రాజ్యాధికారం అనేటువంటి దాన్ని మిగిలినటువంటి కులాలకు ఇచ్చేసి మనం సైలెంట్గా ఉండిపోవచ్చు. కాబట్టి హాజరైనటువంటి పెద్దలందరూ కూడా దయచేసి నినాదాన్ని బలంగా చెప్పాలి.
ఇంకోటి ఏంద్రా అంటే ఈ కులానికి ఒక గాడ్ ఫాదర్ అనేటువంటి వాళ్ళు కావాలి. అన్ని కులాలకు వచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నిటికీ బేస్ ఏం తెలుసా? డబ్బు కాదు, కులం. ఆ కులం యొక్క పునాదుల పైన వచ్చేసి ఆయా పార్టీలు అనేటువంటివి నిర్మింపబడ్డాయనేటువంటిది పచ్చి నిజం. ఇది వాళ్ళు రాజకీయంగా గెలిచేంత వరకే కులం యొక్క ప్రాతినిధ్యం కావాలి, అన్ని కులాలు కావాలి, అన్ని కులాలు సమానం కావాలి. కానీ వాళ్ళు మాత్రము రెడ్డి, నాయుడు, రాజు, చౌదరి అనేటువంటి కుల సంఘాన్ని వాళ్ళ తోక మాదిరి తగిలించుకొని వాళ్ళ వెనకంటే పెట్టుకొని ఉంటారు. ఇంకా మనం ఈ విధంగా కుల సంఘాలు సమావేశాలు పెట్టుకొని ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తే నీకు కులపిచ్చి అంటారు. బీసీలుగా, ఎస్సీ ఎస్టీలుగా రిజర్వేషన్లు కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికెట్లు కావచ్చు, కాలేజీల్లో మెడికల్ సీట్లు కావచ్చు, ఇంజనీరింగ్ సీట్లు కావచ్చు, అన్ని వాళ్ళు తెచ్చుకుంటారు. పైన ఉన్నటువంటి అగ్రకులాలు ఏం చేస్తారంటే రాజకీయ రిజర్వేషన్తో అధికారంలోకి వచ్చేస్తారు, కాంట్రాక్టులు తీసుకుంటారు. ఎటొచ్చి కులాన్ని వదులుకొని నాశనమైనటువంటి కులం ఏదైనా ఉందిరా అంటే అది ఈ కులం, మన కులం. కాబట్టి నీకు కులపిచ్చి మన పిల్లలకు ఖచ్చితంగా నేర్పించాల్సింది ఏంద్రా అంటే మన కులం యొక్క చరిత్ర. మనది వీర బలిజలం. ఈరోజు మరాఠాలు వచ్చేసి ఏం చెప్పుకుంటాను, వీర మరాఠా అంటున్నారు వాళ్ళు. ఎంత ధైర్యంగా ఎంత గంభీరంగా వచ్చేసి వీర మరాఠా అని చెప్పేసి ఆ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతిని వచ్చేసి హిందూ దివస్గా ప్రకటించినారు. కానీ మన కులంలో కూడా ఒక వీర పురుషుడు ఉండాడు, మహాశక్తివంతుడు ఉండాడు, ఓటమి లేనటువంటి వాడు ఉండాడు, దేవతలకు కూడా లేనటువంటి ఒక గొప్ప ఘనమైనటువంటి చరిత్రను సాధించినటువంటి ఒక వ్యక్తి ఉండాడు అనేటువంటి విషయం మీకు మీ పిల్లలకు తెలియాలా, మన రాబోయేటువంటి తరాలకు తెలియాలా. లేకపోతే మన రాబోయేటువంటి తరాల వాళ్ళు ఏం చేసుకోవాలా, ఈ విధంగా సంఘ సంఘాలు సమావేశాలు పెట్టుకొని పోరాటాలకు వేదికలు చేసుకోవాలా. మిగిలినటువంటి కులాలు ఏం చేస్తారంటే రాజకీయాన్ని అధికారాన్ని అనుభవిస్తూ వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ రాజకీయానికి అధికారానికి వారసత్వంగా చేసుకొని వాళ్ళకు పదవులు ఇచ్చుకుంటూ ఉంటారు. మనం ఏం చేస్తా ఉన్నాము, వాళ్ళ పిల్లలకు మన పిల్లల్ని వచ్చేసి వాళ్ళ వెంబడి పెట్టేసి వాళ్ళ నాయకత్వాన్ని బలపరుస్తాను అంటే కానీ మన పిల్లల్ని మాత్రం పిరికి వాళ్ళుగా మారుస్తున్నాం. సో ఛత్రపతి శివరాజ్ శివాజీ మహారాజ్ కంటే కూడా వెయ్యి రెట్లు బలవంతుడు, అంతకన్నా చాలా గొప్పదైనటువంటి మహాసామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి రాయల వారి యొక్క విగ్రహావిష్కరణ అనేది తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా జరిగితే ఒక్కొక్క విగ్రహం అనేది ఒక్కొక్క ఎమ్మెల్యేను సృష్టిస్తుంది శ్రీకృష్ణదేవరాయల వారు. సో నేను చెప్తున్నా అంటే విజయనగర సామ్రాజ్య పరంపర గురించి ఒక రెండు నిమిషాలు తీసుకుంటాను, దయచేసి ఏమనుకోద్దండి. చాళుక్యులు, చోళులు, విజయనగర రాజులు. ఎప్పుడైతే విజయనగర సామ్రాజ్యం అనేది పతనమైపోయిందో అప్పుడు ఈ దేశం వచ్చేసి మొఘలుల చేతిలోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత విజయనగర సామ్రాజ్యం తర్వాత వచ్చింది మరాఠా సామ్రాజ్యం. వాళ్ళు కూడా కొన్ని రోజులు పోరాటం చేసి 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 అలసిపోయి దాని తర్వాత దేశం మొత్తం కూడా మొఘలుల వశమైపోతే, దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఒక నాలుగు వందల సంవత్సరాలు, వీళ్ళు ఒక తొమ్మిది వందల సంవత్సరాలు పాలించినారు. ఎందుకు? మనం ఏదైతే ఈ munnuru kapu అనేటువంటిది ఎవరు ఉండారో మూడు వందల యోధులు మహాయోధుల యొక్క కుటుంబాలు వాళ్ళ వంశాలకు సంబంధించినటువంటి జాతి మంది తెలుసా మీకు? మూడు వందల మంది మహాయోధులు రామాయణ కాలంలో సీతమ్మ వారికి కాపలా ఉన్నటువంటి కులం మంది. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ కులము ఈ రోజు వచ్చేసి ఏ రాష్ట్రంలో కూడా కనీసం సరైనటువంటి ప్రాతినిధ్యం లేకుండా, మరీ దౌర్భాగ్యమైందంటే కర్ణాటకలో ఒకే ఒక సీటు మన వాళ్ళకు, ఒకడే ఎమ్మెల్యే. తమిళనాడులో ఉండారు. తెలంగాణలో చూడండి ఇప్పుడు ఒక్క మంత్రి కూడా లేడనేటువంటి మాట వినిపిస్తుంది. ఇంకా దాదాపు రాజ్యాధికారం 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 అంటాడు కానీ రాజ్యాధికారం ఆకాశం నుంచి ఊడిపడదు. దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఈ ప్రణాళిక ఏంటంటే పూర్తిగా నాయకత్వ లోపం. ఈరోజు theenmar mallanna అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు, దాని తర్వాత మన మంగబాబు గారు ఉన్నారు, చందు అన్న ఉన్నాడు, దాని తర్వాత కొండా దేవయ్య ఉన్నాడు. వీళ్ళకు గలం ఉంది. కత్తి కన్నా ఏమంటారు కవులు, కత్తి కన్నా కలం గొప్పది అంటారు. నేనేమంటానంటే కలం కన్నా గలం గొప్పది అంట. ఆ కలం అనేది మనం రాస్తే చదువుకున్నటువంటి వ్యక్తి మాత్రమే దాన్ని చదవగలుగుతాడు. కానీ గలం అనేది ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది, ఇమ్మీడియట్గా మీ మెదల్లోకి చేరుతుంది. కాబట్టి ఆ గలం బలంగా ఉన్నటువంటి వ్యక్తులను ఈరోజు మనం కాపాడుకోవాలి. ఇంత ఉద్యమం జరుగుతుంది, వీళ్ళకి ఏం అవసరము? రాజకీయ ప్రాతినిధ్యం ఏం అవసరం లేదు. ఈ కులం బాగుపడాలా, ఈ కులాన్ని కించపరుస్తున్నటువంటి వ్యక్తుల యొక్క పని పట్టాలా, మనకు రాజ్యాధికారం రావాలా, మన వైపు వేలెత్తి చూపిస్తున్నటువంటి వాళ్ళ చేతులు విరగ్గొట్టాలా అని చెప్పేసి వీళ్ళు బలంగా సంకల్పించుకొని ఈరోజు తెలంగాణలో ఇంతటి మహత్తరమైనటువంటి ప్రతినిధుల సమావేశం, ఇక్కడ అతి రథ మహారథులందరూ విచ్చేస్తుంటారు. ఒక్కొక్కరు పదివేల మందికి సమాధానం. మనం ఇది పెద్ద సభగా ఏర్పాటు చేసింది, ఇక్కడ ప్రతినిధుల సమావేశం మాత్రమే ఏర్పరిచినాం. నాకు తెలిసి ఒక్కొక్కరు కనీసం ఒక వెయ్యి మందిని మోటివేషన్ చేసేటువంటి వ్యక్తులు అని చెప్పేసి నేను అనుకుంటాను. కాబట్టి దయచేసి నేను ఈ తెలంగాణ కాదు, కర్ణాటకలో కూడా టూ ఏ రిజర్వేషన్ అనేటువంటి ఒక అంశం అనే దానిపైన కూడా మేము వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగింది. దాని తర్వాత తమిళనాడులో వచ్చేసి మనల్ని గవరా అని పెట్టుకుంటే బీసీలు, లేకపోతే balija అని పెట్టుకుంటే ఓసీలు. ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేసి మనకు ఏమీ అర్థం కాదు అక్కడ ఏం జరుగుతుందో మనకు రిజర్వేషన్. ఇక్కడ అంతా ఏం జరుగుతుందిరా అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అగ్రవర్ణాలు అనేటువంటి చెప్పుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాదు అగ్రవర్ణాలు. అగ్రవర్ణాలు ఎవర్రా అంటే మనం అగ్రవర్ణాలు. ఏ విధంగా అగ్రవర్ణాలు అంటే మన కింద ఊడిగం చేసినటువంటి జాతులు మీరు చరిత్ర చూసుకుంటే ఇప్పుడు రెడ్డి నాయుడు అనేటువంటి నాయుడు అనేటువంటి టైటిల్ మంది. సంజీవ్ కర్నూలు నుంచి వచ్చినాడు, ఇతని పేరు వచ్చేసి సంజీవ్ రెడ్డి. ఒకసారి లేచి నిలబండి మీరు. సంజీవ్ రెడ్డి అంటే మన బల్జోళ్ళు కర్నూలులో సంజీవ రెడ్డి అని పెట్టుకుంటారు. రెడ్డి అనేది క్యాస్ట్ కాదు, నాయుడు అనేది ఒక క్యాస్ట్ కాదు, అది ఒక టైటిల్, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులకు ఇచ్చేటువంటి ఒక బిరుదు. సో ఏంద్రా అంటే మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర మొఘలుల దగ్గర ఊడిగం చేయడానికి ఇష్టపడలేక మనం పక్కకు వచ్చేసినాం. ఈ ప్రపంచానికి వర్తకాన్ని నేర్పించింది మనం, వాణిజ్యాన్ని నేర్పించింది మనం, ఇక్కడ చెరువులు తవ్వింది మనం, వేలాది గుళ్ళు కట్టించింది మనం, తిరుమల గుడికి బంగారు తాపడం చేపించినటువంటి వాడు కృష్ణదేవరాయలు.
మధుర మీనాక్షి, కంచి కామాక్షి, దాని తర్వాత శ్రీకాళహస్తి, శ్రీశైలము, నంద్యాల ఉన్నటువంటి గుళ్ళు గోపురాలన్నీ కట్టించి ధర్మాన్ని నిలబెట్టినటువంటి ఈ జాతి ఈ రోజు అధికారము అధికారము అధికారం అని చెప్పేసి కొట్టు మిట్టాడుతున్నాం. దానికి కారణం ఏంటంటే మనలో కసి లేకపోవడం. ఫస్ట్ మనకు కలగాల్సింది కసి. ఇప్పుడు మన ముందర ముందరనే ఉన్నది ఒక ఎగ్జాంపుల్. రాజకీయాల్లో రాణించాలా అంటే డబ్బు కావాలా, దాని తర్వాత బలగం కావాలా, వెనకాల బ్యాక్ సపోర్ట్ కావాలా అని ఇవన్నీ తప్పు. రాజకీయాల్లో రావాలంటే దమ్ము కావాలి. సో ఆ వ్యక్తి ఏం చేసినాడు? డబ్బుతో పైకి వచ్చినాడా? డబ్బుతో కాదు వచ్చింది. ఆ వ్యక్తి పైకి వచ్చింది గలంతో, దమ్ముతో. సో ఈ దమ్మును, ఈ గలాన్ని మన తల్లిదండ్రులు మనకి ఇవ్వాలా, దాని తర్వాత మన కుల సంఘం నాయకులు మనకి ఇవ్వాలా. వాళ్ళు ఆ ప్రయత్నం ఇదే చేస్తాండి. అది ఈరోజు మనమంతా ఒక్కటిగా ఉండాము, ఎక్కడ ఏదైనా ఇబ్బంది వచ్చినా మేము ఉంటాము అనేటువంటి అండగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు గవర్నమెంట్ వాళ్ళు మనల్ని తక్కువగా చూపిస్తే రేపు వాళ్లకు మన బలగం చూపించి మేము ఇంతమంది ఉండామనేటువంటి బాధ్యతను వీళ్ళు తీసుకున్నారు. కానీ మన కులం నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఈ విధమైనటువంటి నిర్ణయం గవర్నమెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటి పని ఎందుకు చేయడం లేదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మన balija kapu, తెలగ, ontari, munnuru kapu, turpukapu శాసనసభలో ఉన్నటువంటి ప్రతినిధులను క్వశ్చన్ చేస్తున్నాను. రాబోయేటువంటి కాలంలో మీరు ఎమ్మెల్యేలుగా కొనసాగాలనుకుంటే, మంత్రులుగా రావాలనుకుంటే, ఇది కేవలం తెలంగాణకు మాత్రమే కాదు, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నాను, శ్రీకృష్ణ దేవరాయల యొక్క జయంతి గురించి శాసనసభలో చర్చ మీరు ఎందుకు చేయడం లేదు? అంటే మీరు గెలిచేంత వరకే ఈ కులం యొక్క ప్రాతినిధ్యం కావాలా? దాని తర్వాత మా రిజర్వేషన్ అంశం గురించి కూడా ఏ రోజు శాసనసభలో మీరు చర్చించడం లేదు, balija భవన్ల గురించి మాట్లాడడం లేదు, మన యువత యొక్క ఉపాధి ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడడం లేదు. మరి మీరు ఎందుకు ఎన్నికైనట్టు, మిమ్మల్ని మేము ఎందుకు ఎన్నిక చేసుకున్నట్టు? మీరు మాకేదో ఒరగబెడతారని చేసుకుంటే మీరు అవతల కులాల వాళ్ళకు పోయేసి భజనలు చేసుకొని మీరు భజనగాన్లుగా మిగిలిపోతారా, లేకపోతే మా కులానికి వచ్చేసి మీరు మా కులానికి ఇది చేసినామనేటువంటి నిలబడేటువంటి వ్యక్తులుగా మారతారని చెప్పేసి నేను ఈ balija kapu, తెలగ, ontari, munnuru kapu, turpukapu సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే క్వశ్చను. రాబోయేటువంటి కాలంలో మీ రాజకీయ జీవితం అనేది అదే విధంగా నిలబడి ఉండాలంటే మాత్రము శాసనసభల్లో మీరు గట్టిగా మా గురించినటువంటి స్పందన గలం విప్పండి, లేకపోతే మీకు వచ్చేసి రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మీ అందరికీ అల్టిమేట్ ఇస్తాము. దాని తర్వాత మిమ్మల్ని ఎమ్మెల్యేలు, ఎంపీలుగా చేసుకున్నటువంటి మేము కొత్త రాజకీయ నాయకులు సృష్టించుకోలేమా? ఈ కుల సంఘాలను అంత తక్కువగా అంచనా వేయొద్దు. ఈ కుల సంఘాల వల్లనే మీరు ఇంకా నిలబడి ఉండారు, శాసన పోతా ఉండారు మీరు. ఈరోజు కొత్త నాయకత్వాన్ని కూడా ఈ కుల సంఘాలు సృష్టించుకుంటాయన్నటువంటి అల్టిమేటం వార్నింగ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా మేల్కొని మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మా గురించి మీరు గలం విప్పాలా, బయటికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై కృష్ణదేవరాయ.
జై కృష్ణదేవరాయ, జై munnuru kapu, జై munnuru kapu, జై munnuru kapu. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కొండ అన్న గారిని, దాని తర్వాత చందు అన్న ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Thank you.